జ్ఞాపకం చేసుకోవాలి? నువ్వు హాయిగా ఉన్నావు, మంచి భోజనం చేస్తున్నావు, మంచి వస్త్రాలు ఉన్నాయి, మంచి గృహం ఉంది, చక్కగా అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి, ఎవరు ఏమైపోయినా పర్లేదు అని నువ్వేమీ పట్టించుకోకుండా ఉండకూడదు. అక్కడ ఏం చేయాలంటే, నువ్వు ఆ స్థానంలో ఎందుకున్నావు? నీతో పాటు నీ ప్రజలైన వారందరిని కూడా రక్షించే బాధ్యత నీది. నీ ఇంటి వారిని రక్షించేటువంటి బాధ్యత నీది. నీ తోబుట్టులను రక్షించేటువంటి బాధ్యత నీది. నీ తల్లిదండ్రులు రక్షించే బాధ్యత నీది. వారి సంరక్షణ తీసుకునే బాధ్యత నీది. చాలామంది ఏం చేస్తారు చెప్పండి? చిన్నప్పుడు బాగా పెంచుతారు, పెంచిన తర్వాత పెద్ద అయిన తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత తల్లిదండ్రులు మర్చిపోతారు. చిన్నప్పుడు అన్ని వారికి ఏం కావాలన్నా కూడా పాపం వాళ్ళ తల్లిదండ్రుల కష్టం, తినో తినకో అన్నీ సంపాదిస్తారు, అన్నీ సమకూరుస్తారు. తినకపోయినా ఉపవాసాలు ఉండి పొట్ట కట్టుకుని అంటాం కదా, పొట్ట కట్టుకొని అన్నీ కూడా ఏం చేస్తారు, వాళ్ళ దగ్గరికి అన్నీ సమకూర్చిన తర్వాత ఉద్యోగమో లేకపోతే వ్యాపారమో ఒక పై స్థానానికి వెళ్ళిన తర్వాత అనమాట, అంటే ఈ ఎస్తేర్లాగా పై స్థానానికి వెళ్ళిన తర్వాత ఏమవుతారంటే కిందన్న వారందరిని మర్చిపోతారు. సరే, అది వేరే విషయం, కానీ అసలు ఆ తల్లిదండ్రులు మర్చిపోతారు, కుటుంబాన్ని మర్చిపోతారు, సొంతోళ్ళు మర్చిపోతారు, సంఘాన్ని మర్చిపోతారు, చివరికి దేవుణ్ణి మర్చిపోతారు, అంతా మర్చిపోతారు. నేను కష్టపడుతున్నా, నేను ఉద్యోగం చేస్తున్నా, నేను వ్యాపారం చేస్తున్నా, కాబట్టి ఈ ధనం నాది, ఈ సంపాదన నాది అంటారు. పైకి వెళ్ళిన తర్వాత ఉద్యోగం చేసిన తర్వాత సంపాదన నీదే, ఓకే, కాదంటలా. కానీ ఆ ఉద్యోగం రావడానికి, ఆ సంపాదన నిలబెట్టడానికి గల కారణం ఎవరు? నీ క్రింద ఉన్నటువంటి కృషి చేసినటువంటి నీ తల్లిదండ్రులు, నీ కుటుంబం, నీ సంఘం అంతా మర్చిపోయి ఏం చేస్తారు? ఇక నేను పైకి వెళ్ళాను, వాళ్ళెవరో నాకు తెలియదు అనే స్థితులు కూడా ఉన్నాయి. పైకి వెళ్ళిన తర్వాత మర్చిపోయేటువంటి స్థితులు కూడా చాలామందికి ఉంటాయి. అందుకనే మొద్దుగా చెప్తున్నారు, అయ్యో అమ్మా, ఒకవేళ నువ్వు పైకి వెళ్ళిపోయి నువ్వు రానివైపోయావు కాబట్టి నువ్వేమి చేయలేను, నేను రాని కదా, నన్ను ఎవరు పట్టించుకునే అవసరం లేదు అని నువ్వు కనుక నువ్వు అనుకుంటే, నువ్వు పట్టించుకోనకపోతే దేవుడు వేరొక దిక్కు నుంచి నాకు సహాయం చేస్తాడు, కానీ నీవు నీ కుటుంబం అంతా కూడా నాశనం అయిపోద్ది అని చెప్తున్నాడు. ఎందుకని? నువ్వు ఎవరిని ధిక్కరించావు? నిన్ను ఏ స్థానంలో అయితే పెట్టాడో ఆ దేవుణ్ణి మర్చిపోయావు. ఆ దేవుణ్ణి మర్చిపోతాం కాదు, ఆ దేవుడిని నా స్థానంలో ఉంచడానికి మేము ఎంత ప్రయాసపడ్డామో నీవు మమ్మల్ని కూడా మర్చిపోయావు. మమ్మలను, మా ప్రయాసను, దేవుణ్ణి ఇవన్నీ మర్చిపోయి ఒక స్థానానికి ఎదిగిన తర్వాత నేను నా స్థానం, నా రాజ్యం అనుకుంటూ అక్కడే కూర్చున్నావు తప్ప నిన్ను పెంచిన వారు, నిన్ను పైకి చేసిన వారు, నీ తల్లిదండ్రులు, నీ కుటుంబం, నీ సంఘం అంతా మర్చిపోయి చివరికి దేవునే మర్చిపోయి నువ్వు కూడా హాయిగా ఉంటున్నావు. అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు, అది నిజాయితీ కాదని చెప్పి మొర్దెకై గట్టిగా హెచ్చరించాడు. సరే, అంత హెచ్చరించినా ఇవేమి మర్చిపోలేదనుకోండి, అది వేరే విషయం, మర్చిపోలేదు.